Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని కలువరి ప్రేమ నుంచి అనుదినము నూతనమైన వాగ్దానముతో మనము మన తండ్రి యేసునామాన్ని ప్రార్థించుకుంటూ జీవిస్తున్నట్టు ప్రతి కుటుంబానికి మంచి ఆయుర ఆరోగ్యం ఇచ్చి ప్రతి బిడ్డతో మీ తండ్రితో మీరు మాట్లాడుకొని తండ్రి మీతో మాట్లాడాలని, తండ్రి ప్రతి బిడ్డను పరీక్షించి ప్రతి శోధన నుంచి విడుదల చేసి ఆ కుటుంబంలో ఆనందము సంతోషము ఆ దేవుడే మీకు అనుగ్రహించాలని, మీ కుటుంబంలో ఏ భయము లేకుండా, మరి లోకంలో శత్రువుడికి భయపడకుండా, లోకంలో దుష్టాత్మ భయపడకుండా, లోకములో శోధన భయపడకుండా ఆయన అనుదినము నూతనమైన వాగ్దానముతో నీకు సహాయం చేసే దేవుడు నీ మధ్యలోనూ కలువరి ప్రేమలో అనుదినము మనకు సహాయం చేస్తున్నాడు. కాబట్టి మన ప్రభు ఈరోజు మనకిచ్చినట్టు వాగ్దానము యెషయా గ్రంథం 41 అధ్యాయం 10వ వచనం. భయపడకుము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరచును, నీకు సహాయము చేయువాడును నేనే. భయపడుకుము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరచును, నీకు సహాయము చేయువాడు నేనే. దేవుడు మనకు సహాయం చేసేవారు కానీ మరి ఎవరు లేరంటున్నారు. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, దిగులు పడి చింతల్లో ఉన్నప్పుడు దేవుడే మనకు వాగ్దానం చేస్తున్నాడు, నేనే నీకు సహాయం చేసేవాడిని, నేనే నిన్ను బలపరచేవాడిని, ఎందుకు దిగులు పడుతున్నావని ఆయన ఈరోజు మనతో వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా దిగులు పడుతూ చింతపడుతూ ఉండవద్దనే ఆయనే మనకు వాక్యములో సెలవిచ్చుండగా, ఒక దైవ సేవకుడు కూడా అనేక రకాలుగా సేవ చేస్తూ సేవలో అనేక సమస్యలు వచ్చినప్పుడు దిగులు పడుతూ ఉన్నప్పుడు దేవుని సేవకుడు కూడా దేవుడు అంటున్నాడు, సమాధానం పరుస్తున్నాడు, భయపడకుమో, నేనే నీకు సహాయం చేసేవాడిని, నీకు తోడుగా ఉండేవాడిని, నేను నిన్ను బలపరుతును, నీ సంఘాన్ని బలపరుతును, నీ సంఘ విశ్వాసను బలపరచేవాడిని. సంఘములో ఎలాంటి పరిస్థితుల్లో వచ్చినప్పుడు కూడా ఆదుకుండేవాడని సేవకుడితో మాట్లాడినట్టుగా దేవుడు ఈరోజు అనేక మందికి కూడా మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మనము భయపడవలసిన అవసరము ఎక్కడ లేదని, ఎందుకంటే బైబిల్ గ్రంథములో ప్రతి ఒక్క అధ్యాయంలో భయపడవద్దు భయపడొద్దని 365 రోజుల్లో కూడా ప్రతిదినము దేవుడు నిబ్బరంగా మనతో ధైర్యంగా ఉండమని మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈరోజు ఎంతమంది అయితే ఆ విధంగా నమ్మి ఆయన మనకు తోడుగున్న మనకి ఎలాంటి భయము? ఆయనే చెప్పుతున్నాడు కదా, దిగులు పడవద్దని, భయపడవద్దని, నేనే నీకు సహాయం చేయువాడునని. అలాంటప్పుడు మనకు భయము ఉండకూడదు, దిగులు ఉండకూడదు. కాబట్టి నువ్వు చేయు పనులు అన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, నువ్వు ఏ పనులు చేస్తున్నావో వాటన్నిటిలో దేవుడే నీకు తోడుగున్నాడు. ఇక్కడ మరి ఒక్కరు మరి ఒక్కరు తోడుగా వచ్చి ఏమి చేయలేరు. కానీ మనము చేస్తున్న పనులలో కూడా ఏ ఆలోచనలు తలంపులతో ఏదో ప్రయత్నం చేస్తున్నావో ఆ పనులు అన్నిటిలో నీకు నీ దేవుడే తోడుగా ఉంటున్నాడని, సహాయం చేయవాడు నేనని చెప్పిన ఆయన ఇక్కడ అంటున్నాడు, నువ్వు చేయి పనులు అన్నిటిలో నీ దేవుడే నీకు తోడుగా ఉంటా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన అంటున్నాడు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. కుమారుడా, కుమార్తెలారా, సహోదరి సహోదరులారా, ప్రపంచంలో ప్రతి కుమార్తెలు కుమారులు అందరికీ అంటున్నాడు, పేరు పెట్టి పిలిచిన వాడును నేనే కదా, నువ్వు ఎవరు? నా సొత్తు. కాబట్టి నిన్ను నేను ప్రేమించి పిలిచిన్నాను, కాబట్టి నిన్ను నేను నా సొత్తుగా చేసుకొని ఉన్నాను. నీకు నేను సహాయం చేయగలను, నిన్ను ఆదరించగలను, నిన్ను ఓదార్చగలను, నీకు నేను తోడుగా ఉంటున్నానని పేరు పెట్టి పిలిచిన దేవుడే ఈరోజు నీతో మాట్లాడుచున్నాడు. కాబట్టి ప్రపంచంలో అందరూ ఆయన ప్రతి ఒక్కరిని పిలుచుచున్నాడు. అయితే మనం ఆయన దగ్గరికి వెళ్ళటానికి మన శాతగాక వెనుకబడి ఉంటున్నాం. మన పని బాటుల విషయంలో ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తున్న పనులన్నీ నిలబడిపోతే ఆయన సన్నిధుల్లో మొరపెట్టితే ఆ పనులన్నిటిలో